వైసీపీని క్లీన్ స్వీప్ చేయాలంటే ముందు నన్ను కూడా చేయాలిగా, చేయాలిగా. చాలా మంది ఉన్నారు. నేను బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి నేను కామెంట్ చేయను. మేము మాతో ఉన్నంత వరకు బాగానే ఉన్నాడు, మా పార్టీలో ఉన్నంత వరకు. ఇప్పుడు ఆయన అవసరం కోసం పార్టీ మారినట్టున్నాడు, మనకు తెలియదు. కానీ మా పార్టీ నుంచి మేము మా రవి గారు ఇన్ఛార్జి పెట్టిన తర్వాత ఒంగోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కలుపుకొని కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఒకరు ఇద్దరు కార్పొరేట్లు పోవచ్చేమో కానీ ఈ ఒకరు ఇద్దరు పోయినంత మాత్రాన ఒంగోలులో కానీ ప్రకాశం జిల్లాలో కానీ పార్టీకి ఎటువంటి నష్టం లేదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పటిష్టం కోసం, నెక్స్ట్ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం, 8 మంది జిల్లాలో 8 మంది ఇన్ఛార్జీలను ఎమ్మెల్యేలు చేసుకోవడం కోసం కృషి చేస్తున్నాం.